క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికి కూడా దేవుని యొక్క దీవెనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. హలో, నేనంటూ ఒకటి ఉన్నాను సుమా అని ఆగమన కాలం, నిరీక్షణ సమయం త్వరలో మన ముందుకు వస్తూ ఉన్నది. ప్రతి సంవత్సరము, బహుశా ఈ సంవత్సరం కాస్త వేరైనప్పటికీ, నవంబర్ నెల ప్రారంభంలోనే ప్రపంచమంతటా పలుచోట్ల, మనమైతే డిసెంబర్ నెల ఆరంభం నుండి ప్రీ క్రిస్మస్ అనగా ముందస్తు క్రీస్తు జయంతి వేడుకలు ఊపందుకుంటాయి. అలంకరణలు, కేకులు, విందులు, కానుకలు, ఆటలు, పాటలు, నాటికలు, వీటన్నిటితో అందరూ బాగా నిమగ్నమై చాలా సందడి సందడిగా ఉంటారు. ముందస్తు క్రీస్తు జయంతి వేడుకలు జరుపుకోవటంలో తప్పు లేదు. క్రీస్తు జయంతి నాడు ప్రతి ఒక్కరూ తమ తమ కుటుంబాలలో, సంఘాలలో పండుగ జరుపుకుంటారు. ఇది సహజం, సమంజసం కూడాను. కానీ ఒక సంస్థలో లేదా వ్యవస్థలో పనిచేసేవారు కలిసి ఒకటిగా ముందస్తుగా ఈ క్రీస్తు జయంతి వేడుకలు అర్థవంతముగా జరుపుకోవటంలో తప్పులేదు. కానీ అందులో కూడా మొదట ఆరాధనకు, ఆధ్యాత్మికపరమైన పుణ్యవంతమైన కార్యాలకు ప్రాధాన్యతను ఇస్తూ అటు తరువాత విందులు, వినోదాలు నిర్వహించుకోవచ్చు. కానీ ఈ ముందస్తు క్రీస్తు జయంతి వేడుకల పరంపరలో పొంచుకొని ఉన్న ప్రమాదం ఏమిటి అనగా, అసలైన క్రీస్తు జయంతి పండుగను అనగా క్రీస్తు మనుష్యావతార పరమ రహస్యాన్ని డిసెంబర్ 24, 25 తేదీలలో అర్థవంతం, ఫలభరితంగా, ఆశీర్వాదకరంగా జరుపుకోవటానికి మనల్ని సర్వత్రా సిద్ధం చేయటానికి ఉద్దేశించబడిన ఆగమన కాలం లేదా నిరీక్షణ సమయం మరుగున పడిపోతూ ఉన్నది.
మన దృష్టి ఎక్కువగా ముందస్తు వేడుకలపై ఉండటం మూలంగా అపరూపమైన ఆగమన కాలాన్ని, అది అందించే విలువైన లోతైన సందేశాలను, దీవెనలను మనం కోల్పోతూ ఉంటాం. అందుకే ఇదిగో, హలో, నేనంటూ ఒకటి ఉన్నాను సుమా అని ఆగమన కాలం మొరపెడుతూ మనలను హెచ్చరిస్తూ గుర్తు తెస్తూ ఉన్నది. కావున ముందస్తు వేడుకలను తగు మోతాదులో నిర్వహించుకుంటూనే మనం మన దృష్టిని ఆగమన కాలంపై అనగా క్రీస్తుపై కేంద్రీకరించాలి అన్న విషయాన్ని మనందరం కూడా గ్రహించాలి. మరి ఇప్పుడు మనం ఆగమన కాలాన్ని గురించి కొంత తెలుసుకుందాం. దానిని అర్థవంతంగా పాటించటానికి నడుము కట్టి పూనుకుందాం. క్రీస్తు జయంతి పండుగకు ముందటి 4వ ఆదివారం నుండి ఆగమన కాలం ప్రారంభమవుతుంది. అలాగే అది నవంబరు నెల 30వ తారీఖు అతి సమీపంలో ఉండే ఆదివారం అయి కూడా ఉంటుంది. ఈ సంవత్సరం ఆగమన కాలం నవంబరు 29న మొదలవుతూ ఉంది. ఆగమన కాలం యొక్క అర్థం, భావం ఏమనగా, ఆగమన కాలాన్ని ఆంగ్ల భాషలో అడ్వెంట్ అంటారు. దీనికి మూలం లతీను భాషలోని అడ్వెంతూస్ అనగా కమింగ్ అని లేదా అరైవల్ అని అర్థం. మన తెలుగు భాషలో చెప్పాలి అంటే రాకడ లేదా ఆగమనం అని చెప్పవచ్చు. క్రీస్తు రాకడ, క్రీస్తు ఆగమనం అన్నది దీని యొక్క అంతరార్థం అయి ఉన్నది. ఇప్పుడు మనం మూడు విధములైన రాకడను లేదా ఆగమనాలని గురించి తెలుసుకుందాం. మొదటి రాకడ లేదా ఆగమనం అంటే 2000 సంవత్సరాల క్రితం ఒక నిర్దిష్టమైనటువంటి కాలంలో, ఒక నిర్దిష్టమైన భౌగోళిక ప్రాంతంలో, ఒక నిర్దిష్టమైనటువంటి చక్రవర్తి పాలనలో యేసుక్రీస్తు యొక్క చారిత్రక జననం, ఆయన యొక్క మొదటి రాకడ లేదా మొదటి ఆగమనం అయి ఉంది. లూకా సువార్త 2వ అధ్యాయంలో దీనిని మనం తెలుసుకోవచ్చు.
ఇక రెండవ రాకడ లేదా ఆగమనం అంటే ఈ లోకంలో జన్మించిన యేసుక్రీస్తు ప్రభు మన రక్షణ కార్యాన్ని పరిపూర్తి చేసి మృత్యుంజయుడై మోక్షారోహణుడై తండ్రి కుడి ప్రక్కన ఆసీనుడై ఉన్నాడు. అక్కడి నుండి ఆయన అంత్య దినమున జీవించు వారికిని మరణించు వారికిని తీర్పు చేయుటకు వచ్చును అనున్నది క్రీస్తు యొక్క రెండవ రాకడ లేదా రెండవ ఆగమనం. దీనిని గురించి మనం మొదటి కొరింథు 15వ అధ్యాయం 23వ వచనంలోను, అలాగే మత్తయి సువార్త 24వ అధ్యాయం 44వ వచనంలోను మనం తెలుసుకోవచ్చు. ఇక మూడవ విధమైనటువంటి రాకడ లేదా ఆగమనం అంటే పై రెండు రాకడలకు లేదా ఆగమనాలకు మధ్య కాలంలో ప్రభువు నిరంతరం మన మధ్యకు వస్తూనే ఉన్నాడు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు అన్న సత్యం సజీవమై మన మధ్య ఆయన ఉన్నాడు. దేవుని వాక్కు ద్వారా, దివ్య సప్రసాదం ద్వారా మరియు ఇతర దివ్య సంస్కారాలు అనగా దేవద్రవ్యానుమానాల ద్వారా, శ్రీసభ బోధనల ద్వారా మన సంఘంలో మనమంతా కలిసి నిర్వహించే ప్రేమ సేవా కార్యక్రమాల ద్వారా ప్రభు మన మధ్యకు నిరంతరం వస్తున్నాడు, మనతో ఉంటూ ఉన్నాడు. అదేవిధంగా మనం కూడా మన క్రైస్తవ విశ్వాస జీవితం ద్వారా ఆ ప్రభువును అనేక మంది చెంతకు తీసుకొని వెళుతూ ఉన్నాం. ఇదే యేసుక్రీస్తు యొక్క నిరంతర లేదా మధ్యంతర రాకడ ఆగమనం అని మనం గ్రహించాలి మరియు విశ్వసించాలి. ఉదాహరణకు యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనంలోను, అలాగే మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనంలోను ఈ విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. ప్రియమైన సహోదరి సహోదరులారా, పైన చెప్పబడిన మూడు విధములైనటువంటి రాకడలు మన మనసులో నిండుగా ఉండాలి. తద్విధంగా ఒకవైపు డిసెంబర్ 24, 25 తారీఖులలో క్రీస్తు జయంతి పండుగను ఆధ్యాత్మికంగా, విశ్వాసపరంగా అర్థవంతమైన విధంగా జరుపుకోవటానికి సంసిద్ధులం అవ్వాలి. అలా అయినప్పుడే మనం బాహ్యంగా జరుపుకునే వేడుకలు అర్థవంతంగా, ఫలభరితంగా ఉంటాయి. లేనిచో అవి కేవలం పై పై మెరుగులుగా మన జీవితాలలో వెలితిని మిగిల్చేవిగా ఉండిపోతాయి.
అలాగే ఈ ఆగమన కాలం క్రీస్తు ప్రభు యొక్క వైభవోపేతమైన రెండవ రాకడకు మనం ఏ విధంగా సిద్ధమవుతున్నాము అని ఆత్మ పరిశీలన చేసుకునేలా చేస్తుంది. అందుకు గాను మన క్రైస్తవ విశ్వాస జీవితం ఇంతవరకు ఎలా ఉండి ఉంది, ఇప్పుడు ఎలా ఉన్నది, మున్ముందు ఎలా ఉండి తీరాలి అని ధ్యానించటానికి, తీర్మానించుకోవడానికి, జీవించటానికి సహాయపడాలి ఈ ఆగమన కాలం. ఈ రెండింటికి నడుమ మనం గుర్తుంచుకొని జీవించవలసిన అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రభువు నిరంతరం మన మధ్యకు వస్తున్నాడు, మనతో ఉన్నాడు అని. ఇదివరకే చెప్పబడినట్లు వాక్యం ద్వారా, దివ్య సంస్కారాల ద్వారా, మరి ముఖ్యంగా దివ్య బలి పూజలో దివ్య సప్రసాదం ద్వారా, మన తల్లి శ్రీసభ బోధనల ద్వారా ప్రభువు మన మధ్యకు వస్తూనే ఉన్నాడు. అలాగే అవసరాలలో ఉన్న నిరుపేదలు, అభాగ్యులు, అత్యల్పుల ద్వారా కూడా ప్రభువు మన ఎదుట నిలిచి ఉన్నాడు. కాబట్టి మనం అప్రమత్తులమై ఉండాలి. మనం ప్రతి ఒక్కరం కరోనా వ్యాధి నిబంధనలను, జాగ్రత్తలను పాటిస్తూనే ఆగమన కాలంలో లేదా నిరీక్షణ సమయంలో అనుసరించవలసినవి ఏమనగా, మొదటిది అనుదిన ప్రార్థనలు చేసుకోవటం. రెండవది పరిశుద్ధ గ్రంథ పారాయణం, ధ్యానం, దాని అనుసరణం. మూడవదిగా దేవాలయానికి వెళ్ళి దివ్య బలి పూజలో భక్తి విశ్వాసాలతో పాల్గొనటం, ఆగమన కాలంలో చెప్పబడే ప్రార్థనలతో ఏకీభవించటం, అలాగే ప్రకటించబడే వాక్యాన్ని, ప్రసంగాలను శ్రద్ధగా ఆలకించటం. నాలుగవదిగా సంఘంలో అనగా విచారణలో నిర్వహించే అన్ని ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలలో అంకిత భావంతో పాల్గొనటం. ఐదవది మత్తయి సువార్తలో 25వ అధ్యాయంలోని 1 నుండి 13 వచనాలు, అదేవిధంగా 14 నుండి 30 వచనాలను శ్రద్ధగా పఠించి, ధ్యానించి ప్రార్థించాలి. వాటిని మన జీవితాలకు అన్వయించుకొని పరివర్తన చెందాలి. ఆరవదిగా మత్తయి సువార్త 25వ అధ్యాయంలోని 31 నుండి 46వ వచనాల వరకు పఠించి, ధ్యానించి ప్రార్థించాలి. దానిని మన జీవితాలకు అన్వయించుకోవాలి.
కడరా తీర్పులో ప్రభువుకు ఎటువైపు ఉండేలా మన జీవితం ఉన్నది అని పరిశీలించుకుంటూ అవసరమైన విధంగా మన జీవితాలను, మన ప్రవర్తనను సవరించుకోవాలి. ఏడవదిగా, మనకు అవకాశమున్న ప్రతి సందర్భంలోనూ, ప్రతి సంఘటనలోనూ సువార్త విలువలకు సాక్షులుగా నిలవాలి. ఎనిమిదవదిగా, తరచుగా పాప సంకీర్తనం చేస్తూ యోగ్యమైన విధంగా దివ్య బలి పూజలో మరియు ప్రభు విందులో పాల్గొనాలి. తొమ్మిదవదిగా, పుణ్యక్రియలను అలవర్చుకొని వాటిని అభివృద్ధి పరుచుకోవాలి. దేవుడు మనకు ప్రసాదించిన పవిత్రాత్మ వరాలను, కృపా వరాలను అభివృద్ధి పరుచుకోవాలి. ఇక్కడ మత్తయి సువార్త 25వ అధ్యాయం 14 నుండి 30 వచనాలు పఠించి ధ్యానించండి. ఇక చివరిగా పదవదిగా, మీకు దేవుడు అనుగ్రహించిన మేరకు అవసరంలో ఉన్న పేదలకు సహాయం చేయటం అలవర్చుకోండి. సంఘము, విచారణ లేదా మేత్రాసనం, అలాగే మన యొక్క దివ్యవాణి, BHARATHAMITHRAM మున్నగు వాటికి అవసరాలకు ఉదారంగా విరాళాలను ఇవ్వండి. ఈ విషయాన్ని మనం సిరాకు గ్రంథం 7వ అధ్యాయం 32వ వచనంలోను, అలాగే మొదటి యోహాను 3వ అధ్యాయం 14, 18వ వచనంలోను, అలాగే లూకా సువార్త 6వ అధ్యాయం 27, 38 వచనాల్లోనూ మనం పఠించి తెలుసుకోవచ్చు. అంతేకాకుండా వివాహం నాడు చివరిలో గురువు ఇచ్చే దీవెనలో మూడవ దీవెనగా చెప్పబడుతుంది, మీరు ఈ లోకంలో ఆదరించిన పేద సాధలే మిమ్మలను పరలోక నివాసమునకు ఆహ్వానింతురుగాక అని. కాబట్టి దీన్ని బట్టి మనం గ్రహించాలి ఏ విధంగా మన మధ్య ఉన్నటువంటి పేద సాధల పట్ల మనం ఉదార స్వభావంతో ప్రవర్తించాలి అని. ఇక చివరిగా మనం తెలుసుకోవాల్సింది, మన క్రైస్తవ ఆధ్యాత్మిక జీవన యానంలో ఈ ఆగమన కాలం లేదా నిరీక్షణ కాలం గొప్ప ప్రత్యేకతను కలిగి ఉంది. అది అందించే అవకాశాలు, సందేశాలను మనం అందిపుచ్చుకొని విశ్వాసంలో బలపడాలి, క్రీస్తుకు సాక్షులంగా నిలవాలి. ఇది సాధ్యమవ్వాలి అంటే మన దృష్టి అంతా మన రక్షకుడైన యేసుక్రీస్తు పైననే కేంద్రీకరించాలి. ఆయనపై మన విశ్వాసాన్ని, నమ్మకాన్ని, ప్రేమను పెంపొందించుకోవాలి. దైవ ప్రేమ, సహోదర ప్రేమ కలిగి ఉండాలి.
శాశ్వతమైన నిత్య జీవమును మనం లక్ష్యంగా కలిగి దానిని సాధించుటలో మనం నిమగ్నులం కావాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 24 నుంచి 34వ వచనం వరకు పఠించి ధ్యానించగలరు. ఆగమన లేదా నిరీక్షణ కాలంలో 4 కొవ్వొత్తులను ఒక్కో వారం ఒక్కొక్కటి వెలిగిస్తూ ఉంటారు. మొదటి 3 వారాలు ఊదా లేదా నీలం రంగులో ఉంటాయి. 4వ వారం లేత ఎరుపు రంగులో ఉంటుంది. మొదటి 3 వారాలు పశ్చాత్తాపం, ప్రాయచిత్తం, పరివర్తన అంశాలకు ప్రాధాన్యత ఇస్తాయి. ఇక 4వ వారం మనం ఆనందంతో క్రీస్తు రాకడ అనగా క్రీస్తు జయంతికి సంసిద్ధులు అయ్యేలా చేస్తుంది. కొన్నిసార్లు మధ్యలో 5వ ఒత్తిని తెల్లని లేదా బంగారు రంగుల్లో అమరుస్తారు. క్రీస్తు లోకమునకు వెలుగు అని దీని అర్థం. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనంలోను మరియు యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలోను దీనిని మనం చదువుకోవచ్చు. క్రొవ్వొత్తులు వాటి రంగులు ఎలా ఉన్నా ముఖ్యంగా ఒక్కో వారం దైవవాక్కులు, ప్రార్థనలు మనలోని అంతరంగంలో అనుదిన జీవితంలో ఉండవలసిన 4 స్వభావాలను, పుణ్యాలను తెలియజేస్తూ ఉన్నాయి. అవి ఏమనగా, మొదటి ఆదివారంలో నమ్మకం లేదా ఆశ అనేటువంటి పుణ్యాన్ని మన ముందు ఉంచుతూ ఉంది. అలాగే దేవుని ప్రజలు ఈ లోకంలో చీకటిలో ప్రకాశించే జ్యోతులుగా జీవించాలి అని మత్తయి సువార్త 5వ అధ్యాయం 14, 18 వచనాల్లో దీని గురించి మనం తెలుసుకోవచ్చు. అలాగే రెండవ ఆదివారం శాంతి అనేటువంటి పుణ్యాన్ని మనం వరాన్ని ధ్యానించుకుంటూ ఉన్నాం. దేవుని ప్రజలు ఈ లోకంలో శాంతి దూతలుగా, స్థాపకులుగా జీవించాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనంలో ప్రభు చెప్పాడు, అష్టభాగ్యాల్లో శాంతి స్థాపకులు ధన్యులు, ఏలయనా వారు దేవుని బిడ్డలు అనబడుదురు అని. అలాగే మూడవ ఆదివారం ప్రేమ అన్న పుణ్యాన్ని మన ముందు ఉంచుతుంది. దేవుని ప్రజలు క్రీస్తు మనలను ప్రేమించినట్టే మనం కూడా మన పొరుగు వారిని ప్రేమించాలి. దైవ ప్రేమను, సహోదర ప్రేమను కలిగి ఉండాలి. ఈ విషయాన్ని గురించి అటు యోహాను సువార్తలోను 13వ అధ్యాయంలో, మరి మత్తయి సువార్త 5వ అధ్యాయంలో, మొదటి కొరింథు 13వ అధ్యాయంలో మనం చక్కగా తెలుసుకోవచ్చు.
ఇక నాలుగవ ఆదివారం సంతోషం, ఆనందం అన్నదాన్ని మన ముందుంచుతుంది. దేవుని ప్రజలు నిజమైన సంతోషానికి సాక్షులుగా జీవించాలి, వారు భూమికి ఉప్పుగా ఉండాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 13-16 వచనంలో క్రీస్తు ప్రసాదించే సంపూర్ణ ఆనందాన్ని మనం కలిగి ఉండాలి. యోహాను సువార్త 15వ అధ్యాయం 11వ వచనంలో దీన్ని మనం తెలుసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా మరియ తల్లి స్తోత్ర గీతంలో ఆమె ప్రదర్శించిన ఆనందాన్ని మనం కూడా ఎల్లప్పుడూ కలిగి ఉండాలి, దేవుని స్తుతించాలి. లూకా సువార్త 1వ అధ్యాయం 46 నుండి 56వ వచనాల వరకు మనం మరియ తల్లి యొక్క స్తోత్ర గీతంలో దీన్ని చూడవచ్చు. అలాగే పునీత పౌలు ఇస్తున్న పిలుపు ప్రకారం మనం ఆనందించాలి. నేను మరలా చెప్తున్నాను, ఆనందించండి అని పునీత పౌలు ఫిలిప్పీలకు రాసిన లేఖ 4వ అధ్యాయం 4వ వచనంలో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రైస్తవ విశ్వాసులమైన మనందరికీ ఈ ఆగమన లేదా నిరీక్షణ కాలం ఫలవంతమైనదిగా, ఆధ్యాత్మిక అభ్యున్నతి సాధనంగా ఉండాలని మనసారా ప్రార్థిస్తూ ఉన్నాను. మరియ తల్లి రక్షకుని ఈ లోకానికి అందించిన విధంగా మనలో ప్రతి ఒక్కరము పరిపక్వత కలిగిన క్రైస్తవ విశ్వాస ఆధ్యాత్మిక జీవితం ద్వారా అనేక మందికి యేసుక్రీస్తు రక్షణను అందచేయటానికి అంకితులం అవుదాం. వివేకవంతులైన కన్యకల్లా ఉత్తముడు విశ్వాసపాత్రులైన సేవకులుగా జీవిద్దాం. ఇప్పుడు ప్రార్థించుకుందాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున. ప్రేమగల మా సర్వేశ్వర, మా తండ్రి, గతంలో మీరు పెక్కుమార్లు పెక్కు విధములుగా ప్రవక్తల ద్వారా మన పూర్వుల ద్వారా మాట్లాడి ఉన్నారు. కానీ సమయం ఆసన్నమైనప్పుడు ఈ లోకమును ఎంతగానో ప్రేమించి మీ ఏకైక కుమారునే మా మధ్యకు పంపి ఉన్నారు. ఆయనను విశ్వసించి జీవించు ప్రతివాడును నాశనం చెందక నిత్య జీవం పొందుటకై మీరు అట్లు చేసిరి. కావున ప్రభువా, ఆ యొక్క రక్షకుని జననాన్ని మేము కొనియాడుటకు సరైన విధంగా సంసిద్ధులమవుటకు మీ వరములను మాకు ప్రసాదించండి. కానీ అదేవిధంగా మేము ఈ ఆగమన కాలంలో సంవత్సరమంతా మా జీవితంలో ఎప్పుడు కూడా ఆయన యొక్క రెండవ రాకడకు కూడా సంసిద్ధులమగునట్లు చేయండి.